లక్షలకు లక్షల జీతాలు, సంఘంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే గౌరవం, వస్తున్న లక్షల జీతాలు, సంఘంలో లభించే గౌరవం కాదని డ్రగ్స్ వ్యాపారం చేసి మరింతగా సంపాదించాలనే అలోనచలతో డ్రగ్స్ అమ్మకాలు చేపడుగతూ తోటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకు డ్రగ్స్‌ను సరఫరా చేయడానికి పూణే నుంచి హైదరాబాద్‌కు వాహనంలో ఎండిఎంఏ కిస్టల్స్ డ్రగ్స్‌ను తీసుకువస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ను సోమవారం సంగారెడ్డి డీటీఎఫ్, ఎక్సైజ్ పోలీసులు కలిసి సంగారెడ్డి మల్కాపూర్ ఫ్లైఓవర్ వద్ద తనిఖీలు నిర్వహించి వాహనాన్ని పట్టుకున్నారు. జమ్ముకాశ్మీర్కు చెందిన హర్జత్ సింగ్ (ముప్పై ఐదు) అనే వ్యక్తి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు తొలుతగా డ్రగ్స్‌కు అలవాటు పడ్డాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో వస్తున్న జీతామంతా డ్రగ్స్కే ఖర్చువుతుండడంతో తానే డ్రగ్స్ వ్యాపారిగా మారి తోటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకు, ఇతరులకు డ్రగ్స్‌ను సరఫరా చేసే స్థాయికి ఎదిగాడు. డ్రగ్స్ కోసం మహారాష్ట్ర పూణే ప్రాంతానికి టాటా కారులో వెళ్లి అక్కడి నుంచి నూట ఇరవై మిల్లీ గ్రాముల ఎండిఎంఏ క్రిస్టల్స్ డ్రగ్స్‌ను తీసుకుని హైదరాబాద్‌కు వస్తున్న క్రమంలో సంగారెడ్డి డీటీఎఫ్, ఎక్సైజ్ పోలీసులు కలిసి సంగారెడ్డి మల్కాపూర్ ఫ్లైఓవర్ తనిఖీలు నిర్వహించి వాహనాన్ని పట్టుకున్నారు. డ్రగ్స్ పట్టుకున్న టీంలో సిఐ సిహెచ్ చంద్రశేఖర్, ఎస్ఐలు B Yadaiah, G Hanumanth, P Srinivasa Reddy, constable Prabhakar Reddy ఉన్నారు.